హలో నమస్తే, నేను Journalist YNR. మద్యం కేసుకు సంబంధించి సిట్ ఆపసోపాలు పడుతున్నట్టు కనపడుతోంది. సిట్ చాలా తిప్పలు పడుతున్నట్టు కనపడుతోంది. సిట్ ఏం చేస్తోంది అనేది Telugu Desam party, Telugu Desam party media రోజుకో సీరియల్ రాస్తోంది. సిట్ మాత్రం న్యాయస్థానాల ముందు తమ చేతగానితనాన్ని నిరూపించుకున్నట్లు కనపడుతోంది. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నాను అంటే, సిట్ అధికారులు ఇటీవల సీజ్ చేసిన పదకొండు కోట్ల అంశానికి సంబంధించి బూమ్ రాంగ్ అయ్యే వాతావరణం కనపడుతోంది. ఆ పదకొండు కోట్ల రూపాయలు హైదరాబాద్లోని ఒక కాలేజీకి సంబంధించిన నిధులు అంటూ వైసీపీ చెప్తూ వస్తోంది. సో ఆ కాలేజీకి సంబంధించిన వ్యక్తి దగ్గర ఈ నిధులు పెట్టి ఇవి మద్యం స్కామ్కు సంబంధించిన డబ్బులు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఒక బ్లేమ్ గేమ్గానే ఉంది తప్ప ఆ నిధులు మావి అని ప్రూవ్ చేయలేరు అనేది వైసీపీ చెప్తున్నమాట. సో ఈ అంశానికి సంబంధించి వైసీపీ ఏం చెప్తోంది, టీడీపీ ఏం ప్రచారం చేస్తుంది అనే విషయాన్ని పక్కన పెడితే, పదకొండు కోట్ల రూపాయల్ని సిట్ అధికారులు సీజ్ చేశారు. మద్యం కుంభకోణానికి సంబంధించిన డబ్బులుగా వీటిని చెప్తున్నారు. రాజకేశ్ రెడ్డి అక్కడ ఆ డబ్బుల్ని దాచి ఉంచారు అనేది సిట్ చెప్తున్నట్లుగా తెలుగుదేశం పార్టీ వైపు నుంచి బయటకు వస్తున్న వార్త. ఈ క్షణానికి సిట్ ఈ అంశం పైన ఎప్పుడూ కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టో ఇంకోటి పెట్టో అఫీషియల్గా సమాచారాన్ని ఇవ్వాల. వాళ్ళు ఎప్పుడు వాళ్ళు ఎప్పటివరకు ఇచ్చిన ఛార్జ్ షీట్ మినహా వేరే సమాచారం ఏం లేదు మన దగ్గర. కానీ ఈ పదకొండు కోట్ల రూపాయలు నావి కావు, ఆ పదకొండు కోట్ల రూపాయల పైన ఉన్న నంబర్సు అవి ఎప్పుడు ముద్రించారు అనే అంశానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలి అంటూ, ఆ డీటెయిల్స్ని భద్రపరచండి అంటూ, ఆ నోట్లకు సంబంధించిన వీడియోసు ఫోటోగ్రాఫ్స్ భద్రపరచండి అంటూ రాజకేశ్ రెడ్డి కోర్టుకు వెళ్లడంతో సిట్ అధికారులకు తిప్పలు మొదలయ్యాయి. సిట్ అధికారులు రాజకేశ్ రెడ్డి కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టులో వాదనలు జరగడానికంటే ముందు ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి బ్యాంకులో పెట్టి వాటిని చలామణిలోకి తీసుకొచ్చే ప్రయత్నం చాలా స్పీడ్గా చేశారు అని కనపడుతోంది. హైదరాబాద్లో పట్టుకున్న ఆ డబ్బుల్ని విజయవాడకు తరలించారు. మాచవరం పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. మాచవరం పోలీస్ స్టేషన్లోని చెస్ట్ బ్యాంకులో ప్రస్తుతం వాటిని ఉంచినట్లుగా తాజాగా సమాచారం చెప్తున్నారు. సో ఇమీడియట్గా మూడు గంటల వ్యవధిలో పదకొండు కోట్ల రూపాయలని లెక్కించటం, వాటిని అది ఫేక్ నోట్లా ఒరిజినల్ నోట్లా అని గమనించటం, వాటిని ఇమీడియట్గా చెస్ట్ బ్యాంకు తరలించడం, ఇవన్నీ ఎలా సాధ్యమైంది అనేది ఒక ప్రశ్న అయితే, సో ఆ నోట్లకు సంబంధించిన ప్రతి నోటుకు సంబంధించిన లేకపోతే ఆ సీరియల్ నోట్లకు సంబంధించిన సీరియల్ నంబర్స్కు సంబంధించిన డీటెయిల్స్ తీసుకున్నారా లేదా అనేది కోర్టుకు చెప్పడంలో సిట్ అధికారులు ఎందుకో తటపటాయిస్తూ ఉన్నారు. ఆ నోట్లకు సంబంధించిన డీటెయిల్స్ని గ్యాదర్ చేసి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ స్టోర్ చేసి పెట్టాల్సింది. కోర్టు ఆదేశాలు ఇంకా రాలేదు కాబట్టి ఈ లోపే వాటిని చలామణి చేసేసి కోర్టు ఆదేశాలు వచ్చిన తర్వాత ఆల్రెడీ అవి జనాల్లోకి వెళ్ళిపోయి ఇప్పుడు ఏం చేయలేమని చెప్పే ప్రయత్నం చేస్తున్నట్లు కనపడుతోంది. మాచవరం పోలీస్ స్టేషన్ చెస్ట్ బ్యాంక్కి వెళ్ళిన ఈ నిధులు రాజకేశ్ రెడ్డి కోర్టుకు వెళ్ళారు. ఆయన వాటిని స్టోర్ చేసి ఉంచమని చెప్తున్నారు. కోర్టుల నుంచి దానికి సంబంధించిన డైరెక్షన్ ఉంది. అయినప్పటికీ మాచవరం పోలీస్ స్టేషన్ చెస్ట్ బ్యాంకులో ఉన్న ఆ నిధులు అలాగే ఉన్నాయనే మాట మాత్రం ప్రభుత్వ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి సంబంధించిన అడ్వకేట్లు కోర్టుల ముందు చెప్పలేకపోతున్నారు.
మేము వీడియోలు తీసాం, మాచవరం బ్యాంకుకు తీసుకెళ్ళాం, ఆ బ్యాంకులో చెస్ట్ బ్యాంకు పంపించాం, సో అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాయో మేము కనుక్కొని చెప్తామంటూ కోర్టుకు చెప్తున్నారు ఇన్వెస్టిగేషన్ తరపున, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ తరపున వాదనలు వినిపించిన అడ్వకేట్లు. సో చెస్ట్ బ్యాంకులో ఉంచాలి కదా, అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాయో చెప్తామంటే దాని అర్థం ఏంటి? అక్కడ నుంచి ఇంకెక్కడికో పంపించేశారని కదా, అక్కడ నుంచి ఏటీఎంలకి వెళ్ళాయని, అక్కడ నుంచి రకరకాల చోట్లకు ఆ మనీ ట్రాన్స్ఫర్ అయిపోతుంది, అలాగే పెట్టుకోరు కదా బ్యాంకులో లాంటి ఒక లా లాజిక్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగానే అవి మద్యం డబ్బులే అవుతే రాజకేశ్ రెడ్డి అను వ్యక్తం చేసిన అనుమానాలు పైన ప్రభుత్వానికి ఎటువంటి ఆందోళన, సిట్కి ఎటువంటి ఆందోళన లేకపోతే, అవును ఇవి రెండు వేల ఇరవై మూడులో ముద్రించిన నోట్లే, రెండు వేల ఇరవై మూడులోనే వీటిని అక్కడ స్టోర్ చేసి పెట్టారు అని చెప్పడానికి వచ్చిన అభ్యంతరం ఏం లేదు. సో అవి రెండు వేల ఇరవై మూడు తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాతనో లేకపోతే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోనో ముద్రించిన నోట్లే అని కనుక ప్రూవ్ అయితే సిట్ అధికారులు చేసింది డ్రామా అని తేలిపోతుంది. సో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే మద్యం వ్యవహారం జరిగింది, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ముడుపులు తీసుకొని ఉండాలి, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే డంప్ అక్కడ పెట్టి ఉండాలి. కానీ ఆ డంపులో ఉన్న డబ్బులు వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత ముద్రించిన డబ్బులు అని కనుక తేలితే, ఆ విషయం కనుక ఎస్టాబ్లిష్ అవుతే, ఇక మద్యం కేసు గురించి ఆంధ్రప్రదేశ్లో ఎవరికి చెప్పినా నవ్వి వాళ్ళ మానసిక పరిస్థితి బాగాలేదు అనుకుంటారు. సో అటువంటి ప్రమాదం నుంచి తప్పించుకునేందుకు, అటువంటి ప్రమాదం రాకుండా చూసుకునేందుకు ఆ డబ్బులు లేవు చలామణిలోకి పంపించేశామనే ఒక స్టోరీని రెడీ చేస్తున్నారు అలాంటి ఒక ఇంప్రెషన్ కనపడుతుంది నిన్న కోర్టులో జరిగిన వాదనలు చూసిన తర్వాత. సో దానికోసమే ఆ డబ్బుల్ని లేకుండా చలామణి మామూలుగా వీడియోలు తీయటం అంటే వీడియోలో మీకు నోట్లకు సంబంధించిన నంబర్లు అవన్నీ కనిపించే పరిస్థితి ఉండదు కదా టోటల్గా నోట్లకు సంబంధించిన వీడియోలు తీసినప్పుడు. సో ప్రతి నోటుకు సంబంధించిన సీరియల్, ప్రతి బండిల్కి సంబంధించిన సీరియల్ని నోట్ చేసి పెట్టినప్పుడు మాత్రమే అది తెలుస్తుంది. ఆ పని ఇప్పటివరకు చేసినట్లుగా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ప్రాపర్గా చెప్పలేకపోతుంది కోర్టు ముందు. ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయో చెప్తామనే మాట కోర్టు ముందే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి సంబంధించిన అడ్వకేట్లు చెప్తున్నారంటే దాని అర్థం అవి ఎక్కడికో వెళ్ళిపోయాయనే. ఖచ్చితంగా కేసును పరిశీలిస్తున్నప్పుడు, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీగా ఉన్న సిట్ అధికారుల వ్యవహార శైలి చూసినప్పుడు, వాళ్ళు కోర్టులకు చెప్తున్న మాటలు చూసినప్పుడు ఆ డబ్బులు బ్యాంకులో తెచ్చిన డబ్బులు తెచ్చినట్లుగానే లేవేమో అనే అనుమానం కలుగుతోంది. అవి గనక లేవు అంటే ఈ కేసులో ఏమీ లేదు అని ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. అవి గనక అలాగే ఉంచి అవి రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన నోట్లే అని కనుక సిట్ ప్రూవ్ చేయగలిగితే డెఫినెట్గా రాజకేశ్ రెడ్డి కావచ్చు, కేసుకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఆ డబ్బులు ఎక్కడివి ఏంటి అనే దానికి సంబంధించిన కాన్సిక్వెన్సెస్ని ఫేస్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
కానీ కోర్టులో నిన్నటి వాదనలు చూసిన తర్వాత సిట్ అవి పాతవేనని చెప్పడానికి ఆపసోపాలు పడుతోంది, తిప్పలు పడుతోంది లాంటి ఒక ఇంప్రెషన్ కనపడుతోంది. సిట్ అధికారులు ఇప్పటివరకు నమోదు చేసిన అరెస్టులు కావచ్చు, కొంతమంది పైన పెట్టిన కేసులు కావచ్చు, ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చిన గైడ్లైన్స్కి విరుద్ధంగా ఉన్నాయంటూ లీగల్ ఎక్స్పర్ట్స్ ఇప్పటికే చెప్తూ ఉన్న నేపథ్యంలో కన్ఫెషన్ స్టేట్మెంట్స్ని బేస్ చేసుకొని ఎఫ్ఐఆర్లు ఏ రకంగా నమోదు చేస్తారు అంటూ సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికే అనేక సందర్భాల్లో సుప్రీంకోర్టు అంశానికి సంబంధించి కన్ఫెషన్ స్టేట్మెంట్ని బేస్ చేసుకొని మీరు ఎఫ్ఐఆర్లు చేయడాలు, అరెస్టులు చేయడాలు చేయకూడదు అంటూ చెప్పిన నేపథ్యంలో సుప్రీంకోర్టు చెప్పిన దానికి భిన్నంగా కేవలం కన్ఫెషన్ స్టేట్మెంట్స్ని ఆధారంగా చేసుకుని మద్యం కేసులో అనేక అరెస్టులు జరిగి ఉన్న నేపథ్యంలో సిట్ అధికారులు తత్తరపాటు ఆందోళన ఎక్కువ అవుతున్నట్టు కనపడుతోంది. ఈ కేసుని ఏదో రకంగా ముగించాలనో, ఏదో రకంగా తాము అనుకున్న పని ఈ కేసు ద్వారా చేయాలనో భావిస్తున్న ప్రభుత్వానికి సిట్ అధికారులు పడుతున్న ఆందోళన చూసి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి కనపడుతోంది. సో సిట్ అధికారులు ఈ అనుకోని ఆపద నుంచి ఏ రకంగా బయటపడతారో చూడాలి. ఆరో తారీఖుకి ఈ అంశంపైన విచారణను వాయిదా వేసింది కోర్టు. ఆరో తారీఖున ఆ డబ్బులు ఉన్నాయా లేదా, అవి రెండు వేల ఇరవై మూడు నాటివా ఇరవై మూడు తర్వాతవా అని తేలిపోయే పరిస్థితి కనపడుతోంది.